నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భారతీయ జనతా పార్టీ నర్సంపేటలో రేపు జరగబోయే నర్సంపేట జన సభను విజయవంతం చేయాలని, ఈ సభకు ముఖ్య అతిథిగా ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి వర్యులు పుష్కర్ సింగ్ ధామి విచ్చేయుచున్నారు. కావున ఇట్టి కార్యక్రమాన్ని బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, నర్సంపేట ప్రజానీకానికి పిలుపునిచ్చిన మాజీ రాజ్యసభ సభ్యులు గరికపాటి మోహన్ రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఎలక్షన్లకు ఒక ప్రత్యేకత ఉందని, యావత్ ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుందని, భారతదేశానికి నరేంద్ర మోడీ అవసరం ఎంతో ఉందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో నర్సంపేట నియోజకవర్గ బీజేపీ నాయకులు డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి, వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు కంబంపాటి ప్రతాప్, నర్సంపేట పట్టణ అధ్యక్షులు శీలం రాంబాబు, నర్సంపేట ఇన్ఛార్జ్ గుడిపూడి రాధాకృష్ణ, నర్సంపేట పట్టణ కౌన్సిలర్లు, వివిధ బూత్ అధ్యక్షులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ కేరళలో పోటీ చేసే పరిస్థితి వచ్చిందంటే మా సొంత రాష్ట్రం, మా సొంత నియోజకవర్గం అనుకున్నటువంటి స్థానాల్లో కూడా ఈరోజు వాళ్ళు గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఒక ఉత్తరప్రదేశ్లోనైతే దాదాపు ఏమన్నా ఒకటి రెండు సీట్లు జారిపోయి వేరే పార్టీలు గెలుస్తాయేమో కానీ సుమారు ఎనభై నాలుగు సీట్లు ఉన్న ఉత్తర ఉత్తరప్రదేశ్లో ఏకపక్షంగా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. అంతేకాదు, మిగతా రాష్ట్రాల్లో కూడా, ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, ఈసారి సౌత్లో కూడా అన్యోన్యంగా తమిళనాడులో కూడా సుమారు ఆరు స్థానాలు తమిళనాడులో గెలిచే అవకాశం ఉంది. తెలంగాణలో నాలుగు స్థానాలతో ప్రారంభించినటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకా ఎనిమిది స్థానాలు అదనంగా రేపు గెలుచుకోవటానికి అవకాశం ఉంది. ప్రజల్లో, యువతల్లో, చదువుకున్న వాళ్ళల్లో ఈ దేశానికి మోడీ గారి నాయకత్వం కావాలి. ఏ స్వార్థం ఆశించకుండా ఈ దేశమే నా కుటుంబం, ఈ దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనే సంకల్పంతో ఇవాళ భారతదేశ ప్రజలు మోడీ గారికి స్వాగతం పలుకుతా ఉన్నారు. అంతేకాదు, ఇది డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత భారతదేశంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఎన్నికలకు ఒక ప్రత్యేకత ఉంది. యావత్ ప్రపంచ దేశాలు ఇవాళ భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి. మోడీ గారు మళ్ళీ రావాలి. భారతదేశానికి మోడీ గారి నాయకత్వం ఎంత అవసరమో ప్రపంచ దేశాలకు కూడా ఒక పెద్దన్న పాత్ర పోషించేటువంటి స్థాయిలో ఉన్నటువంటి మోడీ గారు, ఆగల ఒక నిమిషం, భారతదేశానికి మోడీ గారి నాయకత్వం ఎంత అవసరం ఉందో ప్రపంచ దేశాలు కూడా, అగ్రదేశాలు, ప్రపంచంలో అగ్రదేశాలు అటువంటి దేశాలు కూడా ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అవటం ఎంత ముఖ్యమో భారతదే ప్రపంచ దేశాలకు కూడా ఒక పెద్దన్న పాత్ర పోషించాలి.
ఇరు దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నప్పుడు కానీ, ఇరు దేశాల మధ్యలో సమస్యలు వచ్చినప్పుడు కానీ మరి నరేంద్ర మోడీ గారి పాత్ర ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది భారతదేశం ప్రజలు, ముఖ్యంగా చదువుకున్నటువంటి యువకులు, యువతులు చూస్తూ ఉన్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు రావాల్సిందే, భారతదేశానికి ఆయన నాయకత్వం అవసరం అనేది. ఒకటి కాదు, రెండు కాదు, నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాలంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో ప్రధానమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి నరేంద్ర మోడీ గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్ రాష్ట్రాన్ని వచ్చేసి ఇలా భారతదేశంలో మొదటి స్థానంలో కూర్చోబెట్టి దేశ ప్రధాని అయిన తర్వాత భారతదేశాన్నే పది సంవత్సరాల్లో ప్రధానమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి నరేంద్ర మోడీ గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్ రాష్ట్రాన్ని వచ్చేసి ఇలా భారతదేశంలో మొదటి స్థానంలో కూర్చోబెట్టి దేశ ప్రధాని అయిన తర్వాత భారతదేశాన్నే ప్రపంచం దేశంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కనీసం ప్రపంచ దేశాల్లో రెండు మూడు స్థానాల్లో ఈ ప్రపంచ పట పటంలో భారతదేశాన్ని ఉంచాలి. భారతదేశంలో ఉన్నటువంటి యువకులకు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ ఒక సంకల్పంతో రేపు జూన్ నాలుగు ఫలితాలు వచ్చిన తర్వాత ఒక కొత్త రకమైన పరిపాలన సాగించడానికి ఆయన కంకణం కట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. ఏమిటి ఆ కొత్త రకమైన పరిపాలన? నరేంద్ర మోడీ గారు ఈ మధ్య చాలా సందర్భాల్లో కూడా మన్ కీ బాత్లో కానీ కొన్ని చోట్ల పబ్లిక్ మీటింగ్లో కూడా ఆయన చెప్తా ఉన్నారు, నా మైండ్ నిండా కొత్త ఆలోచనతోనే ఉన్నాను. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి యువతకి ఎవరైతే ఇతర దేశాలకు పోయి పోతా పోయి చదువుకుంటా ఉన్నారో, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో, ఉపాధి కోసం పోతా ఉన్నారో, ఇంత పెద్ద విశాల భారతదేశంలో మనకి అన్ని వనరులటువంటి ఈ దేశంలో ఈ భారత మాత గడ్డ మీద పుట్టిన బిడ్డలు ఇక్కడనే వాళ్ళకి సరైన ఉపాధి కల్పించాలనేది నా మొదటి జీవితాశయం. ఆ సంకల్పంతో నేను వాళ్ళకి ఉపాధి కల్పించగలుగుతాననే నమ్మకం నాకు ఉంది. మనం ఇక్కడ చదువుకొని ఎక్కడ పోయి శ్రమ పడాల్సిన అవసరం లేదు. మన భారత మాత భారత భూభాగం మీదనే, ఈ గడ్డ మీదనే మన పిల్లలకి భవిష్యత్తు ఉంది. ఈ అందరికీ తెలుసు, ప్రపంచ దేశాలకు తెలుసు, భారతదేశ ప్రజలకు తెలుసు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చేస్తే ఎనిమిది రోజులు యుద్ధాన్ని ఆపిచేసి అక్కడ చదువుకున్నటువంటి మన పిల్లల్ని ఏ రకంగా తీసుకొచ్చారనేది మీకు మాకు అందరికీ జగమైన సత్యం. సో ఈ సంకల్పంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారం అధికారంలోకి వచ్చింది. అప్పటి వరకు ఉన్న అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష పార్టీ పోషించింది. ఈ రెండు పార్టీలు వెనక బెంచీలోకి నెట్టేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గణనీయమైన స్థానాలు ఎలాంటి సందేహం లేదు మాకు. చరిత్ర చరిత్ర సృష్టించబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు వన్ సైడ్గా ఏకపక్షంగా గెలవబోతా ఉన్నారు. అందులో భాగంగానే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా మన తెలంగాణ రాష్ట్రానికి, మన ప్రాంతానికి వచ్చేసి వాళ్ళ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే పరిపాలన చేస్తూ ఉన్నాయో, ఉత్తరాఖండ్ సీఎం అంటే ఉత్తరాఖండ్లో ఎందుకు ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరించారు, అక్కడ ముఖ్యమంత్రి స్థానం అక్కడ ప్రభుత్వం ఏర్పాటైంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎందుకు అవ్వకూడదనే ఒక సంకల్పంతో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. రేపు ఎనిమిదో తారీఖు నాడు మన మాజీ గవర్నర్ తమిళిసై గారు తమిళిసై గారు కూడా శ్రీమతి
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.